నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఏపీలో వైద్య వ్యవస్థ చాలా అధ్వానంగా తయారైనటువంటి పరిస్థితి. ఇది ఇప్పటికిప్పుడు జరుగుతుంది కాదు, చాలా కాలంగా కొనసాగుతుంది. ఈ మధ్య కొద్దిగా ఎక్కువ అయింది. కారణం ఏంటంటే ఆ దిశలో దృష్టి పెట్టే వాళ్ళు లేకపోవటంతో. ఏపీ మెడికల్ కౌన్సిల్ ఆ పరిధిలోనే డెంటల్ కౌన్సిల్ కానీ మెడికల్ కౌన్సిల్ కానీ ఉంటాయి. వైద్యశాస్త్రం పూర్తి చేసిన వాళ్ళు వైద్యశాస్త్ర పరిధిలో ఏ కోర్సు అయినా పూర్తి చేసిన ఖచ్చితంగా కౌన్సిల్లో వాళ్ళకు ఉన్నటువంటి పరిమిత సమయాల్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అలా రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే ఉద్యోగాలకు కానీ ప్రాక్టీస్ చేసుకోవటానికి కానీ అర్హులు. అయితే కొంతకాలంగా ఏం జరుగుతుందంటే ఇటు ఏపీలోను అటు తెలంగాణలోనూ ఫేక్ డాక్టర్సు చాలా సాధారణంగా ఏంటంటే ఆ వచ్చే వాళ్ళ మీద నమ్మకంతో ఒరిజినల్ చూడరు. కొంతమంది ఫేక్ డాక్టర్స్ డాక్టర్స్ కాదు డాక్టర్సు ఇతరుల నెంబర్లని తమ సర్టిఫికెట్లకి పెట్టేసేసి రిజిస్ట్రేషన్ చేంజ్ చేసేసుకోవటం, ఆ తర్వాత డాక్టర్లుగా చలామణి అయిపోతాం. నిజానికి మెడికల్ కౌన్సిల్ సర్టిఫై చేసిన తర్వాత దాని పరిమిత టైంలో ఎప్పటికప్పుడు వాళ్ళు అది ప్రదర్శించాలి ఆ సర్టిఫికెట్. అటువంటిది లేనందువల్ల చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏపీ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు తెలంగాణలో ఇబ్బడి ముబ్బడిగా ప్రాక్టీస్ చేస్తున్నారు. అట్లాగే తెలంగాణలో కూడా ఈ పరిస్థితి ఎక్కువగా ఉంది. ఈ మధ్య తెలంగాణలో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత జరిపినటువంటి దాడుల్లో అనేక మంది ఈ ఫేక్ మెడికల్ సర్టిఫికేట్తో మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న విషయం బయటపడింది. దాదాపు ఒక 10 మంది దాకా కేసులు కట్టారు. ఖమ్మంలో జరిపినటువంటి దాడుల్లో దాదాపు ఉన్నటువంటి స్పెషలిస్టులంతా కూడా ఫేక్ డాక్టర్లు. ఎందుకంటే అక్కడ ఆర్ఎంపీలే ఫేక్ డాక్టర్లుగా అయిపోయి ఆర్ఎంపీలే కేసులు తీసుకొస్తున్నారు. ఇప్పుడు విజయవాడ నగరం కూడా అలాగే తయారైంది. ఒక్కసారి ప్రభుత్వం దీన్ని ఆషామాషి వ్యవహారంగా తీసుకోకుండా విజయవాడలో సిద్ధార్థ ఆరోగ్య విశ్వవిద్యాలయానికి దగ్గరలో ఉన్నటువంటి మెడికల్ కౌన్సిల్లో ఆకస్మిక ఏసీబీ చెక్ తనిఖీలు కానీ లేదా విజిలెన్స్ తనిఖీలు కానీ జరిపిస్తే చాలా విషయాలు బట్టబయలవుతాయి. పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రుల్లో చేస్తున్నటువంటి సహాయక డాక్టర్లంతా కూడా ఇదే తరహాకి చెందిన వాళ్ళు అనేది స్పష్టమవుతుంది.